హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా బెండకాయతో ఒక మంచి టేస్టీ పచ్చడి అయితే చేసి చూపిపోతున్నానండి. ఈ బెండకాయ పచ్చడి ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారండి. అంత టేస్టీగా వచ్చింది ఈ బెండకాయ పచ్చడి అనేది. ఒక్కసారి ఈ బెండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో సింపుల్గా అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక పావు కిలో బెండకాయలు అయితే తీసేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని తడి లేకుండా అయితే చూసుకున్నానండి. సో ఇప్పుడైతే బెండకాయ ముక్కలను అయితే అలా మనకి ఫ్రైకి కట్ చేస్తాం కదా, అలా సైడ్స్ తీసేసి అయితే అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల బెండకాయ పచ్చడి అనేది మంచి టేస్టీగా ఉంటుందండి. లోపల వరకు ముక్క అనేది వేగి లావుగా అయితే అస్సలు కట్ చేసుకోకండి, ఇలా సన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బెండకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ ఏమో నేను అక్కడ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ ఏమో పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పు అలా వేగుతున్నప్పుడే దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో పొట్టు మినపప్పు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పు ఎంత వేసుకుంటారో దానికి సగం వేసుకోవాలి పొట్టు మినపప్పు అనేది. సో ఇప్పుడు దాంట్లోనే ఒక వన్ స్పూన్ ఏమో ధనియాలు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర అయితే మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఇప్పుడు ఆ దినుసులు అనేవి ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా దించేస్తామని ఒక టూ సెకండ్స్ ముందైతే ఒక గుప్పుడైతే నేను ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకోండి, అప్పుడే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. పావు కిలో బెండకాయలకి కరెక్ట్గా ఒక పదిహేను ఎండుమిర్చి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. కారం లేని ఎండుమిర్చి అయితే కొంచెం కారం ఉన్నాయో ఏమో ఒక ఎనిమిది వేసుకోండి. అలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఎండుమిర్చి అనేది లోపల వరకు వేగి గింజ కూడా టేస్టీగా ఉంటుందండి మిక్సీ వేసిన తర్వాత. ఇప్పుడైతే అలా ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత ఒక సెకండ్ అయితే అలా కలిపేసుకుంటున్నానండి. ఆ వేడికి ఈజీగా ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి కొంచెం అలా తిప్పేస్తే మనకి ఎండుమిర్చి అనేది వేగిపోతాయి. చూసారండి, మంచిగా దినుసులు గోల్డెన్ కలర్ వచ్చి ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దాంట్లో ఏం చేస్తారంటే కరెక్ట్గా గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. ఆ వేడికి చింతపండు మెత్తబడుతుంది. సో ఇప్పుడైతే ఈ దినుసులన్నీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి, ఎందుకంటే నెక్స్ట్ ప్రాసెస్ ఉంది. మంచిగా అయితే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు అదే బాండీలో ఇంక వన్ స్పూన్ ఏమో ఆయిల్ వేసుకోండి. మీ క్వాంటిటీకి తగ్గట్టండి, కొంచెం ఎక్కువ తీసుకుంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే పావు కిలో కాబట్టి వన్ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ కూడా అలా హీట్ అయిన తర్వాత దాంట్లో అలా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. బెండకాయ ముక్కల్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసుకొని మగ్గించుకోవాలి. అలా ఇక్కడే ఉప్పు పసుపు వేసుకోవటం వల్ల బెండకాయ ముక్కలకి మంచిగా ఉప్పు పసుపు పట్టి టేస్ట్ బాగుంటుందండి. మిక్సీ వేసిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయ ముక్కలు అనేది వేపుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగి మనకి ఎక్కడ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది బెండకాయ పచ్చడి అనేది. చూసారు కదా, జస్ట్ ముక్కలకి సరిపడే వేసుకోండి ఉప్పు అనేది. ఇక్కడ లైట్గా వేసాను కదా పసుపు ఉప్పు అనేది. ఇప్పుడు మంచిగా అయితే అలా ఒకసారి తిప్పేసేసుకొని మూత పెట్టుకొని మూత తీసుకుంటూ తెరుచుకుంటూ అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలామంది మగ్గిపోయిన తర్వాత ఎమ్మటే ఆఫ్ చేస్తారు కదా, అలా కాకుండా బెండకాయలు అనేవి మంచిగా మగ్గిపోయి మగ్గిపోయిన తర్వాత మూత తీసేసి ఒక టూ సెకండ్స్ అన్నా లేకపోతే ఫైవ్ మినిట్స్ అన్నా వేపుకుంటే ఏంటంటే ముక్క అనేది మగ్గిపోయిన తర్వాత లైట్గా కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. అలా కలర్ చేంజ్ అయ్యే వరకు బెండకాయ వేపుకుంటే భలే టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఇది ఒక్కటి గమనించుకొని చేసుకోండి. ఇలా మీకు ఫ్లేవర్ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది బెండకాయతో.
బెండకాయ నార్మల్గా పిల్లలు అయితే తినరు కదండి, ఎప్పుడు ఫ్రైస్ కాకుండా ఇలా ఒక్కసారి అయితే పచ్చడి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. బెండకాయలు అయితే మొత్తం సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పావు కిలో బెండకాయలకి నేనైతే ఒక రెండు టమాటాలు అయితే పెద్దవి అలా వీడియోలో చూపిస్తున్నట్టు వాష్ చేసేసుకొని అలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. బెండకాయ ముక్కల్లో టమాటాలు వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి కలుపుకొని మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇలా బెండకాయ టమాటా కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఈ పచ్చడి ట్రై చేయాల్సిందే. చపాతీలోకి బాగుంటుంది అండ్ వైట్ రైస్లోకి బాగుంటుంది అండ్ ఈవెన్ దోశలోకి బాగుంటుంది అండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇలా అయితే టమాటాలు వేసిన తర్వాత కూడా మూత తీసుకుంటూ మూత తెరుచుకుంటూ అయితే తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే ఎక్కడ మనకి మాడకుండా ఉంటుందండి బెండకాయ ముక్క అనేది. చూసారు కదా, అలా ఈ పద్ధతిలో ఒక్కసారి అయితే ఈ బెండకాయ పచ్చడి ట్రై చేయండి, ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు పైకి ఆయిల్ వచ్చేసింది కదండి. ఇలా పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత ఇంకా మూత తీసేయండి. మూత తీసేసి మంచిగా అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మూత అయితే అసలు పెట్టకండి పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది బెండకాయ అనేది మూత పెట్టుకోవడం వల్ల. సో మూత తీసేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అన్నా లేకపోతే ఫైవ్ మినిట్స్ అన్నా మీ ముక్క వేగిన దాన్ని బట్టండి అలా అయితే ఒకసారి వేపుకోండి. మూత తీసేసిన తర్వాత కూడా అలా వేపుకున్న తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారండి, మంచిగా అయితే బెండకాయ కొంచెం బర్న్ అయినట్టు వచ్చింది చూసారా. అలా అయితే మంచిగా కలర్ రావాలి. కలర్ వచ్చేసిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా అయితే అది కూల్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా మిక్సీ పట్టేసుకోవాలండి. ఎలా మిక్సీ పట్టేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే తడి లేని మిక్సీ జార్ అయితే ఒకటి తీసేసుకొని, ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండాలంటే తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడైతే ఆ మిక్సీ జార్లో దినుసులు అండ్ ఎండుమిర్చి అయితే వేసేసుకున్నానండి. దాంట్లోనే ఒక పది అయితే వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి అయితే ఖచ్చితంగా ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. పొట్టు తీయకపోయినా పర్లేదు. దాంట్లోనే వన్ స్పూన్ ఏమో కల్లుప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే మంచిగా అయితే మిక్సీ పట్టేసుకొని వస్తాను. అలా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను చూసారా అండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాంట్లోనే బెండకాయలు టమాటా మిక్చర్ కూడా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా అలా కొంచెం కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, అలా ఇంకా కొంచెం బెండకాయ ముక్కలు మీకు నచ్చినట్టయితే ఇంకా కొంచెం బెండకాయ ముక్కలు కూడా తలుగుతా కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా ఏంటంటే అందరు ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే, ఎక్కడ తొక్కలు లేకుండా. అలా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే అండి. తాలింపు ఎలా పెట్టేసుకోవాలో చూపిస్తాను నా పద్ధతిలో. స్టవ్ ఆన్ చేసేసుకొని అలా చిన్న బాండి ఒకటి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి తాలింపులో, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది బెండకాయ పచ్చడికి. ఆయిల్ అలా హీట్ అవుతున్నప్పుడే దాంట్లో ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. దాంట్లోనే పోపు దినుసులు అనేవి కొంచెం చాలా అంటే చాలా ఎక్కువ వేసుకోండి, కొంచెం కాదు. అలా ఎక్కువ వేసుకోవడం వల్ల మీకే అర్థమవుతుంది చేసిన తర్వాత క్రంచీ క్రంచీగా భలే తగులుతున్నాయండి. ఎందుకంటే బెండకాయ అనేది లైట్గా కొంచెం జిగురు ఉంటుంది కదా, ఈ క్రంచీనెస్ తగలటం వల్ల జిగురు క్రంచీనెస్ భలే టేస్ట్ బాగుంది. ఇలా అయితే దినుసులు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలండి. మీకు కనుక వెల్లుల్లి నచ్చినట్టయితే అక్కడ వెల్లుల్లి కూడా దంచి వేసుకోండి, ఒక రెండు రెబ్బలు కరేపాకు వేసేసుకోండి లాస్ట్లో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపు అనేది మనం మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలో వేసేసుకొని ఒక్కసారి అలా మిక్సీ చేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుందండి ఈ బెండకాయ పచ్చడి అనేది. బెండకాయ ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ బెండకాయ చేసి పెట్టండి, ఖచ్చితంగా ఫ్యాన్ అయిపోతారు ఈ బెండకాయ పచ్చడికి, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా సింపుల్ మెథడ్ కూడా అండి. ఖచ్చితంగా ఈ బెండకాయ పచ్చడి రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నేను వేసిన రెసిపీలో ఏవి గానో మిస్ చేయకుండా అయితే ట్రై చేయండి, మీకు అయితే ఖచ్చితంగా మంచి టేస్ట్ వస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.